హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరికీ good morning, good afternoon, good evening. ఇలా ఎందుకు చెప్తుంది అనుకుంటున్నారా? మరి నా వీడియో ఎప్పుడు చూస్తారో తెలియదు కదండి, అందుకనే ముందుగానే చెప్పేశాను. ఫస్ట్ టైం అండి బేకరీలో స్టైల్గా ఎగ్ పఫ్ చేశాను. ఓవెన్ లేకపోయినా కూడా ఎగ్ పఫ్ చేశాను. ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఎగ్ పఫ్. మరి మీరు కూడా ఈ వీడియోని చూడాలనుకుంటున్నారా? తప్పకుండా ఈ వీడియోని చూసే ముందు నా ఛానల్ చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 ఎగ్స్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని మైదాపిండి తీసుకోవాలి. 15 ml 1.5 కప్పులు తీసుకోవాలి. కొంచెం సాల్ట్, బటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం కలుపుకుంటూ వాటర్ వేసుకోవాలి. బాగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి అందులోన ఆయిల్ పెట్టుకొని కొంచెము ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్, పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని బాగా వేగించాలి. మీడియంలో ఉంచి వేగించాలి పఫ్ కర్రీని. చాలా అంటే చాలా బాగా రావాలి కర్రీ అనేది. అది బాగా వేగిన తర్వాత పక్కన పెట్టుకొని మైదా పిండి 15 ml grams 2 cups తీసుకొని అందులో బటర్ వేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. పేస్ట్ ఎలా ఉంటుంది కదండి, అలా పేస్ట్ లాగా చేసుకొని ఇప్పుడు అది పక్కన పెట్టుకొని ఇప్పుడు చపాతీ ముద్దలాగా పాముకోం కదా, అవి 5 ఉండల్లా చేసుకొని చపాతీ కర్రతోని చపాతీలాగా పలసాగా ఎంత వీలైతే అంతలాగా పలసాగా పాముకొని ఉంచుకోవాలండి. ఆ తర్వాత ఒకదానిపైన ఒకటి వేసుకొని బటరు పేస్ట్ ఉంది కదా, అది అప్లై చేస్తూ చపాతీ కర్రతోని పాముకుంటూ అప్లై చేయాలి. ఇది దానిపైన వేసుకుంటూ బటర్ అప్లై చేయాలి. ఐదో దానికి వచ్చిన తర్వాత అప్లై చేయక్కర్లేదు. ఆ తర్వాత పఫ్ కర్రీ ఒక 4 వైపులు చేసుకొని కట్ చేసుకోవాలి, 4 వైపులు షేప్ వచ్చే వరకు. ఆ తర్వాత 4 ముక్కలు చేసుకొని నేను చూపిస్తున్నాను చూడండి, అలాగ చేయండి. 4 వైపులు కట్ చేసుకొని అప్పుడేంటే ఫస్ట్ ఐదో ఉంది కదండి, ఐదో చపాతీది, అందులోనే ఒకదాని పైన మడతేసిన తర్వాత మొత్తము అటువైపు ఇటువైపు మడతేస్తే అయిపోద్దండి. ఎగ్ పఫ్ మోడల్గా అవుద్ది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లోన ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ బాగా మీడియంలో ఉంచుకొని అది వేగించాలి. ఐలో మాత్రం ఎట్టకండి, మీడియంలో ఉంటే చాలా బాగా వస్తుంది. ఓవెన్ లేకపోయినా చాలా చాలా బాగా వస్తుంది చూడండి. చాలా టైం పడుతుంది కూడా. మీడియంలో ఉంచేసుకొని కుక్ చేసుకోండి. చాలా చాలా బాగుంది టేస్ట్ కూడా. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఈ వీడియోని చూసి తప్పకుండా ఇదే ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. నాకైతే బాగా నచ్చింది. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చింది, చాలా బాగుందని కూడా అన్నారు. నేను చాలా హ్యాపీ కూడా ఫీల్ అయ్యాను ఆ ఎగ్ పఫ్ చూసి. నాకు కూడా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగా అంటే చాలా బాగా వస్తుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి. బాయ్ అందరికీ.